Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో చిన్న స్థాయి వ్యాపారం ప్రారంభించాలన్నా కనీస పెట్టుబడి 10 లక్షల వరకు అవసరమవుతుంది. ఇంకాస్త పెద్దగా ప్లాన్ చేస్తే అది 50 లక్షల వరకు వెళ్లే ఛాన్స్ ఉంది. అలాంటి పరిస్థితుల్లో తక్కువ పెట్టుబడితో మొదలుపెట్టే వ్యాపారాలు కొన్ని మాత్రమే ఉంటాయి. అలాంటి వ్యాపారాల్లో ఒకటిగా మినీ ఆయిల్ మిల్ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. మొదట్లో బిజినెస్ లోన్ తీసుకుని ఈ వ్యాపారాన్ని మొదలుపెట్టచ్చు. వంట నూనెకు మార్కెట్లో ఎప్పటికప్పుడు డిమాండ్ ఉంటుంది. ప్రత్యేకించి పండుగలు, వేడుకల సమయంలో వీటి వినియోగం మరింతగా పెరుగుతుంది. అందువల్ల ఇది ఎప్పటికీ నిలిచే వ్యాపార అవకాశంగా చూడొచ్చు. ప్రస్తుతం తక్కువ పెట్టుబడితో మినీ ఆయిల్ మిల్ స్థాపించవచ్చు. పూర్వం విత్తనాల నుంచి నూనె తీయడం అంటే పెద్ద సైజు మిషన్లు అవసరపడేవి. కానీ ఇప్పుడు పరిజ్ఞానం వలన చిన్నదైన యంత్రాలతో కూడా ఇదే పని చేయొచ్చు. చిన్న పల్లె లేదా పట్టణ ప్రాంతాల్లో కూడా ఈ మినీ ఆయిల్ మిల్ను ఏర్పాటు చేయొచ్చు. ఒక చిన్న గదిలోనే ఆయిల్ మిల్లును ప్రారంభించవచ్చు. ఈ బిజినెస్ మొదలు పెట్టాలంటే ముఖ్యంగా అవసరమయ్యేది ఒక ఆయిల్ ఎక్స్పెల్లర్ మిషన్. ఇది తక్కువ స్థలంలో అమర్చవచ్చు. ఈ మిషన్ ద్వారా ఆవాల నూనె, పల్లి నూనె, నువ్వుల నూనె వంటివి తీయొచ్చు. పెట్టుబడి తక్కువ కావడం వల్ల మీడియం రేంజ్లో ఉన్న ఎక్స్పెల్లర్ మిషన్ తీసుకోవచ్చు. దీనికై సుమారు 2 లక్షల వరకు ఖర్చు అవుతుంది. మెటీరియల్ కోసం మరో 2 లక్షలు అవసరం. మొత్తం 4 లక్షల పెట్టుబడితో ఈ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. ఈ వ్యాపారాన్ని గ్రామాల్లో ఏర్పాటు చేస్తే ముడి సరుకులు రైతుల దగ్గర నుంచి ప్రత్యక్షంగా సేకరించవచ్చు. ఇలా రైతుల దగ్గర నుంచే కొనుగోలు చేస్తే మార్కెట్ రేటుతో పోలిస్తే తక్కువ ధరకే వస్తాయి. ఇది వ్యాపార ఖర్చులను తగ్గించి లాభాలను పెంచుతుంది. పల్లి నూనె, ఆవాల నూనె, నువ్వుల నూనెకు ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది. లైసెన్స్ తీసుకుని ప్యాకేజింగ్ చేస్తే ఆన్లైన్లో అమ్ముకునే అవకాశం ఉంటుంది. అలాగే స్థానిక షాపుల్లోనూ సప్లై చేయొచ్చు. ఇటీవల రిఫైన్డ్ ఆయిల్ కంటే పచ్చి నూనెల పట్ల వినియోగదారులు ఆసక్తి పెరుగుతోంది. ఈ వ్యాపారం ద్వారా సగటున 20% లాభం వచ్చే అవకాశం ఉంది. సరైన మార్కెటింగ్ చేస్తే, అమ్మకాలు పెరిగితే ప్రతి నెల మంచి ఆదాయాన్ని పొందొచ్చు. బిజినెస్ వృద్ధి చెందితే పెట్టుబడి 6 నెలల నుంచి సంవత్సరంలో తిరిగి వచ్చేస్తుంది. గత నెలలో పామ్ ఆయిల్ ధరలు 37% పెరగడంతో వినియోగదారులపై ప్రభావం చూపింది. ఈ ఆయిల్ను ఎక్కువగా హోటల్స్, స్వీట్ షాపులు వినియోగించగా దాంతో వారి ఖర్చులు పెరిగాయి. అదే సమయంలో ఆవు నూనె ధర 29% పెరిగింది. ఇది కూడా రిటైల్ ద్రవ్యోల్బణాన్ని 9 నెలల గరిష్ట స్థాయిలోకి తీసుకువెళ్ళింది. ప్రస్తుతం రిజర్వ్ బ్యాంక్ వడ్డీ రేట్లు తగ్గించే అవకాశాలు తగ్గిపోయాయి. సోయాబీన్, సన్ఫ్లవర్, పామ్ ఆయిల్పై దిగుమతి సుంకం పెరిగిన కారణంగా ఆయిల్ ధరలు మరింత పెరిగాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.